గుడ్ ఆఫ్టర్నూన్ అండి. కొత్తగా ప్రిపేర్ అవుతున్న వాళ్ళు, కొత్తగా ప్రిపేర్ అవుతున్నారు, మార్కు మిస్ అయ్యి అంటే కొంచెంలో జాబ్ కోల్పోయిన వాళ్ళు ఎవరైతే చూస్తున్నారో ఒకసారి చూడండి. నిన్నటి వరకు 2 పార్ట్స్ చేశాను. మెథడ్ వచ్చి ఒకసారి ఇది చూపించమన్నారు, ఒకసారి చూడండి బుక్, ఓకేనా. ఇది 2018 నుంచి ఇది వస్తుంది. సో ఇది మొత్తం అంతా దీనిలోనే ఉంటుంది. మీకు న్యూ బుక్స్ కూడా చూపిస్తా. ఏదైనా ఒకటి స్టార్ట్ చేస్తే గుర్తుపెట్టుకోండి, అది కంప్లీట్ చేయాలి. దీని నుంచి ఎక్కువ మార్క్స్ దీని నుంచే వచ్చింది. దీన్ని మాడిఫై చేసుకునే ఆ బుక్స్ ఉన్నాయి, కానీ సపరేట్గా ఆ కొత్త బుక్స్లో ఏపీ రిలీజ్ చేసిన బుక్స్లో కొత్తగా ఏమీ లేదు. అది కూడా మీకు చూపిస్తాను, ఓకేనా. ఇప్పుడు థర్డ్ పార్ట్ వచ్చి నిన్న చెప్పాను కదా, సాంఘిక శాస్త్ర మేధావుల ఆవిష్కారాలు సేవలు. ఎందుకంటే మీకు అంటే ఇంట్లో కూర్చున్న హౌస్ వైఫ్స్ కానీ ఎవరన్నా బుక్స్ లేని వాళ్ళు యూస్ చేసుకుంటారు. మేము కూడా బుక్ చూసి చదువుకున్నాం అన్న ఫీలింగ్ రావాలనే ఉద్దేశంతో మీకు డైరెక్ట్ టెక్స్ట్ బుక్ అయితే చూపిస్తున్నాను. చాలా ఇంపార్టెంటు. మీరు ఒకసారి నేను ఎందుకు ఫోకస్ చేస్తూ మీకు చూపిస్తున్నాను, ఎందుకంటే ఈ లోపు మీరు రాసుకుంటారు, నోట్ చేసుకుంటారు పాయింట్స్ అని చెప్పి నేను చూపిస్తూ మాట్లాడుతున్నాను, ఓకేనా. ఎవరు బుక్ లేదని అయితే బెంగ పడొద్దు, ఎందుకంటే మీకు బుక్ చూపిస్తున్నాను, ఇంపార్టెంట్ నోట్ చేసుకోండి. నోట్ చేసుకోమంటున్నాను కదా అని ఓ పారాస్ రాసేయకండి. చూడండి, జస్ట్ ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. కొలంబస్ ఉందనుకోండి, అతని టైం పీరియడ్ ఇంపార్టెంట్. ఇటలీలో పుట్టాడు, ఎక్కడ? జెనీవాలో 1951లో జన్మించాడు. ఇట్లా అట్లాంటిక్ సముద్రంపై పశ్చిమార్ధగోళంలో, పశ్చిమార్ధగోళం ఉత్తరార్ధగోళం, ఎందుకంటే మనం మనల్ని కన్ఫ్యూజ్ చేయడానికి పశ్చిమార్ధగోళం, ఉత్తరార్ధగోళం, దక్షిణార్ధగోళం ఇలా ఏదైనా ఇవ్వచ్చు. సో పశ్చిమార్ధగోళం ఇంపార్టెంట్ పాయింట్స్ ఇలా రాసుకున్నాం అనుకోండి, మనకైతే ఒకసారి రాసింది 10 సార్లు చదివిన దాంతో సమానం అంటారు కదా, అందుకే చెప్తున్నాను. టైం నోటిఫికేషన్ వరకు చూడకండి. ప్రజెంట్ టెట్ అయితే చూడండి, టెట్ కంపల్సరీ ఇస్తారు. టెట్ వచ్చినప్పుడు నోటిఫికేషన్ చూసి చదువుతామని అనుకోవద్దు. చూడండి, ఫస్ట్ పేపర్ 2A కదా సోషల్ వాళ్ళు, తెలుగు 30 మార్క్స్ ఉంటుంది. Okay, next English 30 marks. Next child development and pedagogy, child development and pedagogy అని ఉంటుంది, ఇది ఒక 30 మార్క్స్, ఓకేనా. నెక్స్ట్ వచ్చి కంటెంట్, మనకి కంటెంట్ 48 మార్క్స్, 48 బిట్స్ వస్తాయి, 48 మార్క్స్, ఓకేనా, 48. నెక్స్ట్ మెథడ్ వచ్చి 12, మొత్తం ఎంత 150, ఓకేనండి. చూడండి ఒకసారి కౌంట్ చేస్తాం, ఇలా గుర్తుపెట్టుకోండి. తెలుగేమో 30 మార్క్స్కి, English 30, child development and pedagogy 30 bits 30 marks. Next content method వచ్చి 60 కదా, 60 అంటే 48 బిట్స్ ఏమో కంటెంట్ నుంచి వస్తాయి, మెథడ్ నుంచి ఏమో 120, ఓకే, 120 అంటే 12 అనమాట, 12 మార్క్స్ వస్తాయి. టోటల్గా వచ్చి 150 మార్క్స్. ఇది గుర్తుపెట్టుకోండి. టెట్కి మనం కంటెంట్ బాగా చదివేసి మెథడ్ చదివామనుకోండి, కొంచెం కష్టమైన వాళ్ళు మీకు ఈజీగా మార్క్స్ గెయిన్ చేసుకోవచ్చు. సో ఇక్కడ చూడండి, ఇంపార్టెంట్. నేను ఎక్కువ మాట్లాడుతున్నాను అనుకోకండి, ఎందుకంటే తప్పు చేసిన వాళ్ళకి తెలుస్తుంది. ఎందుకు చెప్తున్నా అంటే పదే పదే మీరు ఆ మిస్టేక్ చేయకూడదని, అంతేగాని మీ టైం వేస్ట్ చేయాలని మాత్రం అనుకోకండి. కొంతమంది మీరు సలహాలు ఇవ్వద్దు మేడం గారు, సలహాలు ఇచ్చి టైం వేస్ట్ చేయొద్దు అంటున్నారు. సలహాలు ఎందుకు ఇస్తామండి? ఒక్కసారి ఆ తప్పు చేసాం కాబట్టి మీరు ఆ తప్పు చేయకూడదని సలహా ఇస్తున్నాం. ఓకేనా? ఇప్పుడు మీరు రేపొద్దున మనం స్కూల్స్కి వెళ్తారు, మీరు టీచర్గా పిల్లలకు సలహాలు ఇవ్వకుండా డైరెక్ట్గా లెసన్ చెప్పేస్తారా? ఒక్కసారి ఆలోచించండి. సో ఒక్కసారి వినండి, విని జాగ్రత్తగా నోట్ చేసుకోండి. ఇక్కడికి వచ్చి Christopher Columbus, Weber, Karl Marx, చాణక్యుడు, అమర్త్య సేన్, మదర్ తెరీసా. మనం ఈరోజు ఒక 2 3 చూసుకుందాం. ఓకే, నేను కొన్ని ఇంపార్టెంట్ చెప్తాను, మీరు ఈలోపు ఏమైనా నోట్ చేసుకోవాలంటే నోట్ చేసుకోండి, నేను ఫోకస్ చేస్తున్నాను కాబట్టి. ఇతను కొలంబస్ వచ్చి టైం పీరియడ్ చూసుకోండి, 1451 1506. ఇతను ఇటలీకి చెందిన ఒక నావికుడు, ఓకేనా, ప్రపంచ యాత్రికుడు. ఇతను పుట్టింది 1451 ఆగస్ట్ అక్టోబర్ మధ్యలో నవీన ఇటలీలో భాగమైన జెనీవాలో జన్మించాడు. 1919 వస్తుంది ఇప్పుడు మనం అలా అనుకోకండి, 1451. ఓకే, నెక్స్ట్ సముద్రయానం ప్రారంభించింది 16వ సంవత్సరంలోనే. మెడిటేరియన్ సముద్రం అంటే మధ్యధరా సముద్రం, ఏజియన్ అంటే ఎర్ర సముద్రం. ఇక్కడ అనేక సార్లు వ్యాపార ప్రయాణాలు చేశాడు. దానిలో ఒకటి కియోస్. ఇప్పుడు ప్రజెంట్ దాన్ని కియోస్ని ఏమంటున్నారంటే ఆధునిక గ్రీస్ అంటున్నారు. అప్పుడు ఇలా రౌండప్ చేసేసి బాగా చదివేద్దామని, చాలా చదివేద్దామని కాదు చదివాము, కానీ బ్యాడ్ లక్. ఓకేనా, చూడండి ఇలా రాసుకున్నాను, జస్ట్ మీరు గుర్తుపెట్టుకోండి. 1492లో క్రిస్టోఫర్ కొలంబస్ భారత్కు సముద్ర మార్గం కనుక్కోబోయి, ఏ సంవత్సరంలో భారత్కు సముద్ర మార్గం కనుక్కోబోయాడు ఇలా కూడా రావచ్చు, 1492 కనుక్కోబోయి ఏం కనుక్కున్నాడంటే అమెరికా దీవులను కనుక్కున్నాడు. అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్న స్థానిక గిరిజనులకి రెడ్ ఇండియన్లని పేరు పెట్టాడు. ఆ దీవులకి వెస్ట్ ఇండీస్, పశ్చిమ ఇండియా దీవులు అంటారు కదా, వెస్ట్ ఇండీస్ అని పేరు పెట్టారు. నెక్స్ట్ క్రిస్టోఫర్ కొలంబస్ 1493 నవంబర్ 19, ఇక్కడ డేట్ మెన్షన్ చేశాడు కాబట్టి ఇంపార్టెంట్ అని గుర్తుపెట్టుకోండి, నవంబర్ 19. ఇక్కడ పసిఫిక్ మహాసముద్రంలో ప్యూర్టోరికో దీవిలో అడుగుపెట్టే వరకు వీరిని వారితో పాటు రెండు అమెరికా ఖండాల ఉనికిని మిగతా ప్రపంచం మర్చిపోయింది. నెక్స్ట్ ఇక్కడ మనకి గుర్తుపెట్టుకోవాల్సింది ప్యూర్టోరికో దీవిలో అడుగుపెట్టింది ఎప్పుడు? November 19th. Next America ఖండాన్ని కనుగొన్న యూరోపియన్ నావికుడు క్రిస్టోఫర్ కొలంబస్ పేరు మీదుగా గతంలో దీన్ని కొలంబియా అని పేరు.
కొంతకాలం వాడుకలో ఉంది. ప్రజెంట్ దీన్ని దక్షిణ అమెరికా ఖండంలో ఒక దేశాన్ని పిలుస్తున్నారు. ఇక్కడ చూడండి, క్యూబాను సందర్శించింది ఎప్పుడు? 1492 అక్టోబర్ 12. ఓకే, 1476లో అట్లాంటిక్ సముద్రంలో, ఇక్కడ ఏ సముద్రం కూడా మెన్షన్ అడగొచ్చు. సముద్రపు దొంగలు అతనిపై దాడి చేశారు. మీకు ఫోకస్ చేస్తున్నాను కదా, నేను చదివినా వినిపించకపోయినా ఒక్కసారి జాగ్రత్తగా చూడండి, యూస్ చేసుకోండి. ఓకే, పోర్చుగల్లో లిస్బన్ చేరి అక్కడే ఫిలేపా పెరెస్ట్రేలో అనే స్త్రీని వివాహం చేసుకున్నారు. ఇదంతా అంత ఇంపార్టెంట్ కాదు, అతను కనుగొన్నాయే మనకి ఇంపార్టెంట్. ఒకసారి చూడండి, ఇంపార్టెంట్ మాత్రమే మనం చదువుకుందాం. ఇక్కడ హైతీ, హిస్పోలియా అంటే ఇప్పుడు ప్రజెంట్ దాన్ని హైతీ అంటున్నారు. అక్కడ చేరుకున్నాడు. విల్లా డి లా నావిడాడ్ ఒప్పందం కుదుర్చుకుని ఆసియా చేరుకున్నాడు. నెక్స్ట్, ఓకేనా, మీరు గుర్తుపెట్టుకుంటున్నారుగా. వెబర్, ఇది చాలాసార్లు ఎగ్జామ్లో అడిగారండి. ప్రీవియస్ పేపర్స్లో వెబర్ మీద బిట్ అయితే వచ్చింది. పూర్తి పేరు Boris Karl Emil Maximilian Weber. ఇతను జర్మనీ దేశానికి చెందిన సామాజిక శాస్త్రజ్ఞుడు. నెక్స్ట్ ఎమిలీ డార్క్హీమ్, కార్ల్ మార్క్స్తో పాటుగా ఇతని పేరు కూడా ప్రస్తావిస్తూ ఉంటారు. అంటే సామాజిక శాస్త్రవేత్తల్లో ఇతని పేరు కూడా ఉంటుంది. ప్రముఖ సిద్ధాంతపరమైన వాది. ఇతను రాసిన రచనలు ఇంపార్టెంట్ అండి, ఒకసారి అడిగాడు చూడండి. మీకు ఫోకస్ చేస్తున్నాను కాబట్టి దీని మీద చూసుకోండి, ఒకసారి ఇంపార్టెంట్ రాసుకోండి. పెట్టుబడిదారీ విధానం ఆధునికతలను భ్రమలుగా భావిస్తాడు. పెట్టుబడిదారీ విధానం ఆధునికతలను భ్రమలుగా అతను భావిస్తాడు. 1882, ఇక్కడ 22 కాదు 82. ఓకేనా, అక్కడ రాంగ్ వచ్చింది, 22 అని ఇచ్చాడు. 1882లో వెబర్ న్యాయవాదిగా హిడెల్బెర్గ్ విశ్వవిద్యాలయంలో చేరాడు. అతను ఏం తాగిందో మనకు అనవసరం. ఇక్కడ చూడండి, 1889లో న్యాయ విద్య PhD పట్టా పొందాడు. Archives for science and social welfare, ఇది ఇంపార్టెంట్. ఆర్చైన్స్ అంటారు, ఆర్కైన్స్ అంటారు, మీ ఆర్కైన్స్ అని ఇచ్చాడు గూగుల్లో చూడండి. For science and social welfare అనే పత్రికకు అసోసియేటెడ్ ఎడిటర్గా పనిచేశాడు.
1904 ఈ పత్రిక ద్వారా పత్రాలను ప్రచురించడం మొదలుపెట్టాడు. ఇది ఇచ్చాడండి, ఇది important. Spirit of capitalism, spirit of laws అయితే మాంటెస్క్యూ. స్పిరిట్ ఆఫ్ అని కనిపించిన వెంటనే మాంటెస్క్యూ అని పెట్టేసేయచ్చు, కానీ ఇక్కడ spirit of capitalism Max Weber చాలా ఇంపార్టెంట్ బిట్, చాలాసార్లు వచ్చింది, ఈవెన్ టెట్లో కూడా ఇచ్చిన బిట్ అనమాట ఇది. దీని ప్రభావం ఆర్థిక వ్యవస్థల అభివృద్ధి, సంస్కృతి, మతాల ప్రభావం తర్వాత పరిశోధన కోసం పునాదులు వేశాడు. 1904లో అమెరికా సంయుక్త రాష్ట్రాలను సందర్శించి arts and sciences Saint Louis world ఫెయిర్లో జరిగిన కాంగ్రెస్ ఆఫ్ ఆర్ట్స్ అండ్ సైన్స్లో పాల్గొన్నారు. ఇక్కడ ఇయర్ ఇంపార్టెంట్. 1907లో ఒక ప్రైవేట్ పరిశోధకునిగా కొనసాగారు. 1909లో జర్మన్ సోషియాలజికల్ అసోసియేషన్కి మొదటి కోశాధికారిగా పనిచేశారు. ఇవి మనకి కొంచెం కష్టంగానే ఉంటుంది, కానీ ఒకటికి రెండు సార్లు చదువుతూ ఉండండి. Okay, the Protestant ethic and the spirit of capitalism అనే పుస్తకం అతనికి గొప్ప పేరు తెచ్చింది. చూడండి, the Protestant ethic and the spirit of capitalism అతనికి పేరు తెచ్చిందనమాట. ఇతను చాలా థీసిస్ రాశాడంట. దేని గురించి అంటే ఆర్థిక సామాజిక శాస్త్రం, మత సామాజిక శాస్త్రం అనే భావాలతో థీసిస్ చేశారు. ప్రొటెస్టంటిజం ఒకటే మార్గం అని అంటాడు. నెక్స్ట్, జుడాయిజంను పరిశీలించి సాంఘికపరమైన అంతస్తుల కారణంగా ఆర్థికపరమైన పరిణామాలు ఏర్పడ్డాయి అని అర్థం చేసుకున్నాడు. ఇతనికి మరొక గొప్ప గ్రంథం ఉందంట, Politics as a vocation. Politics as a vocation, ఇది కూడా ఇంపార్టెంట్, ఎందుకంటే గ్రంథాలు అడుగుతున్నారు కాబట్టి మనం చదవాల్సిందే compulsory. Monopoly of the legitimate use of physical force within the territory అంటారు. ఓకే, ఒకసారి చూడండి మీరు. సాంఘిక అధికారాన్ని వర్ణిస్తూ ప్రజాకరణ, సాంప్రదాయకత, హేతుబద్ధమైన, చట్టబద్ధమైన అనే మాటలను ఉపయోగించాడు. దానిలో అర్థశాస్త్రం చరిత్రకు కూడా ఆయన సేవలను అందించాడు. మొన్న ఎగ్జామ్ చూసిన దగ్గర నుంచి అసలు ఏ మూల నుంచి బిట్ వస్తుంది, ఇది ఇంపార్టెంటా అది ఇంపార్టెంటా చెప్పడం చాలా కష్టం అవుతుంది. ప్రతిదీ మనం చదవాలి. ఆ ఉద్దేశంతోనే నేను బిట్స్ నోట్స్ కాకుండా ఇలా మీకు డైరెక్ట్గా బిట్ చూపిస్తున్నాను. స్పానిష్ ఫ్లూ సోకిన వెబర్ నిమోనియా వ్యాధితో 1920లో తన 56వ సంవత్సరంలో మరణించాడు. ఓకే, నెక్స్ట్ కార్ల్ మార్క్స్ చాలా ఇంపార్టెంట్ చూడండి. 1818, 1883.
అతనిది టైం పీరియడ్ అనమాట. ఇతని పూర్తి పేర్లు కారల్ హెన్రిక్ మార్క్స్. 1818లో మార్చి 5న జర్మనీలో రైన్లాండ్ ప్రాంతంలో క్యాథలిక్ నగరమైన ట్రయర్లో ఒక యూదు కుటుంబంలో, ట్రయర్లో జన్మించాడు. యూదు కుటుంబం అది మనకు వద్దులేండి, చూడండి. నెక్స్ట్ ఇంపార్టెంట్, లూథర్వాదాన్ని స్వీకరించింది 1825. 1824లో స్వయంగా లూథర్ వాదాన్ని స్వీకరించాడు. ఈ మీరు చూడండి ఒకసారి, మీరు చదవటానికి ప్రయత్నించండి. మార్క్స్ తన సామ్యవాద సిద్ధాంతాన్ని శాస్త్రీయమైనదిగా అభివర్ణించాడు. క్యాపిటలిజం సామాజిక అభివృద్ధి సూత్రాలను సమగ్రంగా అధ్యయనం చేసి మార్క్స్ క్యాపిటలిజం పతనం అనివార్యమని నమ్మాడు. సామ్యవాద సమాజ స్థాపన చారిత్రకంగా సాధ్యమయ్యే లక్ష్యంగా ప్రతిపాదించిన తొలి సోషలిస్ట్ ఆలోచకుడు కార్ల్ మార్క్స్. ఓకే, నెక్స్ట్ ఇక్కడ చూడండి, మూడు సాంప్రదాయాలను వారసత్వంగా స్వీకరించాడు. జర్మన్ మేధో సాంప్రదాయం, హెగల్ గతి తార్కిక పద్ధతి, ఫ్రెంచ్ విప్లవ సాంప్రదాయం. ఈ మూడు సాంప్రదాయాలు అనమాట. ఓకే, నెక్స్ట్ పారిశ్రామికీకరణ చెందిన క్యాపిటలిస్ట్ ఆర్థిక వ్యవస్థలో భారీ మార్పులు తీసుకురావాలనే ఆలోచనతో మార్క్స్ తన పద్ధతిని వర్తింపజేశాడు. ఓకే, ఒక మూడు చదువుకుందాము, అన్నీ ఒకేసారి వద్దులేండి. ఇవి మూడు సిద్ధాంతాలని అనుకున్నాం కదా, అది నేను నోట్ చేసుకున్నాను జస్ట్, అంటే అప్పటికప్పుడు ఊరికి రాసుకుంటాం. జర్మన్ తత్వశాస్త్రాన్ని, ఫ్రెంచ్ రాజకీయ ఆలోచన సరళిని, ఇంగ్లాండ్ ఆర్థికవేత్తల సిద్ధాంతాలను జతపరిచి తన సిద్ధాంతాన్ని నిర్మించాడు. తన సిద్ధాంతాన్ని ఏ దేశాల ఆధారంగా నిర్మించాడు ఇలా కూడా అడగొచ్చు కదా. జర్మన్ తత్వశాస్త్రం, ఫ్రెంచ్ రాజకీయ సరళి, ఇంగ్లాండ్ ఆర్థికవేత్తల సిద్ధాంతాలను జతపరిచాడు అనమాట. నెక్స్ట్ బాన్ విశ్వవిద్యాలయం, బెర్లిన్ విశ్వవిద్యాలయాల్లో 1835-36 సంవత్సరంలో మార్క్స్ న్యాయశాస్త్రాన్ని అభ్యసించాడు. The difference between the Democritean and Epicurean philosophies of nature గుర్తుపెట్టుకోండి, నోట్ చేసుకుంటే నోట్ చేసుకోండి. ఎపిక్యూరస్, డెమోక్రటిస్, ఓకే. తన వివాహం చేసుకున్న వ్యక్తి వెస్ట్ ఆఫ్ లైన్, ఇది మనకు అక్కర్లేదు, అక్కర్లేదన్నానని అనుకోవద్దు, మీకు ఇంపార్టెంట్ అయితే మీరు నోట్ చేసుకోండి, ఎందుకంటే మీ గుర్తుపెడుతున్నాను కదా. 1843 వరకు అతడు ఉదారవాద పత్రిక అయిన రైనిష్ జీతుంగ్కు సంపాదకునిగా పనిచేశారు. సంపాదకత్వం కూడా ఇంపార్టెంట్ అండి, అంటే ఏ పత్రిక అని అడగొచ్చు కదా. ఓకే, రైనిష్ జీతుంగ్. నెక్స్ట్ రాజకీయ అర్థశాస్త్రంపై ఏంగిల్స్ జరిపిన అధ్యయనాన్ని తెలుసుకున్నాడు. బ్రసెల్స్లో నివాసం ఉన్నప్పుడు మార్క్స్, ఏంగిల్స్ ఇద్దరు జర్మన్ భావజాలం అనే గ్రంథ రచనను మొదలుపెట్టారు. 1848లో వాళ్ళిద్దరూ కమ్యూనిస్ట్ లీగ్ను స్థాపించారు. చూడండి, మార్క్స్ ఏంగిల్స్ కలిపి 1848లో కమ్యూనిస్ట్ లీగ్ను స్థాపించారు. ఆ సంఘం ఎప్పటి వరకు ఉందంటే 1850 వరకు ఉంది. కమ్యూనిస్ట్ మేనిఫెస్టో, దాస్ క్యాపిటల్ చాలా ఇంపార్టెంట్. ఎన్నిసార్లు దాస్ క్యాపిటల్ వస్తుందో మీరు అంత క్రితం ప్రీవియస్ టెట్స్గా అవి రాస్తే మీకు చూసే ఉంటారు. దాస్ క్యాపిటల్ కమ్యూనిస్ట్ మేనిఫెస్టో ఎవరు రచించారు? Karl Marx. అతను చనిపోయింది 1883 మార్చ్ 14. ఇక్కడ ఏంటో రాసుకున్నాను, దీనికి సంబంధించింది, చాణక్యుడికి సంబంధించింది. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ వరకు మీకు క్లియర్ అయ్యింది అనుకుంటున్నాను. నేను కొంచెం ఫోకస్ చేశాను కాబట్టి మీరు నోట్ చేసుకోవడానికి ట్రై చేయండి. నేను నోట్స్ రాసి ఇవ్వటం కంటే మీకు డైరెక్ట్గా బిట్ చూపిస్తే కొంచెం సాటిస్ఫై అవుతారు. సో అందుకనే మీకు ఇలా ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? ఎవరికైనా నచ్చితే కనీసం దీనివల్ల మాకు ఒక బిట్ వచ్చింది అని ఉపయోగం అనిపిస్తే మీరు నాకు లైక్ చేయండి, హైప్ చేసి పాయింట్స్ ఇవ్వండి. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.